హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి ఇంత మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా మంచిగా ఉన్నది కారు, ఒరిజినల్ కండిషన్లో ఉన్నది, ఎలాంటి వర్క్ అయితే లేదు, 1 రూపీ పెట్టేది అయితే ఖర్చు అయితే ఏం లేదు. సో ఫ్రెండ్స్, మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయుర్రి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ అయితే రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. సో మీరు ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా మన దగ్గర కార్ తీసుకుంటారని ఆశిస్తున్నా. సో అందుకనే మంచి మంచి కార్లు అయితే మన ఛానల్ త్రూ అయితే వస్తుంటాయి. యాక్సిడెంటల్ హిస్టరీ, ఫ్లడ్డెడ్ హిస్టరీ అయితే ఉండవు. మేము మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వెహికల్ యొక్క ఏ నంబర్ ప్లేట్ కూడా మనం హైడ్ చేయము. మన ఛానల్లో ఉండే ప్రతి ఒక్క వెహికల్కి నంబర్ ప్లేట్ హైడ్ చేయకుండానే పెడతాము. ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కనుక స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ తీసుకుంటారనే ఉద్దేశంతో మనం నంబర్ ప్లేట్ అనేది హైడ్ చేయము. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు మన దగ్గరికి, వాళ్ళ టైం వేస్ట్ కావద్దు, మన టైం వేస్ట్ కావద్దు. అందుకనే మనం నంబర్ ప్లేట్ హైడ్ చేయము. ఎవరికైనా ట్రాక్ కావాలన్నా ట్రాక్ కూడా పంపిస్తాము, ఆర్సీ కావాలంటే ఆర్సీ కూడా పంపిస్తాము. సో టైర్లు కూడా చూసుకొని, టైర్లు కూడా మనకి 100కి 90% టైర్లు కూడా ఉన్నాయి. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. మనకి ఇన్సూరెన్స్ కూడా మనకి వ్యాలిడ్లో ఉన్నది. నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ 2026 వరకు మనకి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. అండ్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 74,000 కిలోమీటర్లు తిరిగింది. Only single owner maintained. Running border చూడండి, పిల్లర్స్ చూడండి, ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ కండిషన్లో ఉన్నది. ఇది డాష్ బోర్డ్ వ్యూ అన్నమాట. చూడండి, స్టీరింగ్ కానీ మనకి టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నది. చిల్డ్ ఏసీ అండి, 1 పాయింట్లోనే మనకి చాలా చిల్డ్ వస్తుంది. సీట్ కవర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు తీసుకుంటే 1 రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ టు పవర్ విండోస్ ఉంటాయి. ఇది ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్ అన్నమాట. ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు, ఫ్రంట్ టు పవర్ విండోస్. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇది మాన్యువల్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ ఉండవు. ఇది బ్యాక్ సైడ్ మనకి ఫుట్ రెస్ట్ చూసుకోండి ఎంత స్పేషియస్గా ఉందో. ఇది ఒక లగ్జరీ సెగ్మెంట్ అన్నమాట. ఈక్వల్ టు వర్నా కానీ, హోండా సిటీ కానీ, సియాస్ కానీ వీటితో అయితే మనకి పోటీగా ఉంటుంది. ఇది బూట్ స్పేస్ చూడండి, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి వెహికల్ కవర్ కూడా ఉన్నది మనకి. ఇది ఒక అడ్వకేట్ మెయింటైన్ చేసిన కారు. అడ్వకేట్స్ మెయింటైన్ చేస్తే ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు. చాలా నీట్గా టైం టు టైం సర్వీస్ చేపిస్తూ, ఎక్కువ ట్రావెల్ చేయరు వాళ్ళు, ఇంపార్టెంట్ ఉంటేనే ట్రావెల్ చేస్తారు. సో అట్లా మెయింటైన్ చేసింది అనమాట. ఇది లెస్ డ్రైవెన్. స్టెప్ని కూడా చూసుకోండి, స్టెప్ని కానీ మనకి ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే లేదు. మనకి బూట్లో చూసుకున్నట్లయితే చూసిరు కదా, వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలోనే అయితే మీకు చూపిస్తున్నా. వెహికల్ నంబర్ కూడా చూసుకోండి, ఓవరాల్గా 9 వస్తుంది మనకి. అండ్ ఇది రేర్ ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ చూడండి, ఎక్కడ రస్టింగ్ అయితే లేదు. వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లోనే ఉన్నది. వరంగల్ లోకల్ ఎవరైనా ఉంటే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ అస్సలు మిస్ చేసుకోకండి, తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ అన్నమాట. మనకి ఇంజన్ పోర్షన్ కూడా చూపిస్తాను.
స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ త్రూ తక్కువ బడ్జెట్లో మంచి కార్లు అయితే వస్తుంటాయి. వెహికల్కి అయితే 1 రూపీ వర్క్ లేదు, 2 కీస్ ఉన్నాయి. మనకి ఇంజన్ పార్ట్ చూడండి, ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. చాలా సైలెంట్ ఉన్నది ఇంజన్. మైలేజ్ కూడా మనకి యావరేజ్గా వచ్చేసి 17-18 అయితే హైవేలో వస్తుంది మనకి. సో వెహికల్ చూసుకున్నట్లయితే 2013 ఎండింగ్, 2014 రిజిస్ట్రేషన్ వెహికల్, షెవర్లెట్ సెయిల్ అన్నమాట. Petrol engine vehicle, manual transmission. Vehicle price చూసుకున్నట్లయితే 2,80,000 చెప్తాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు అయితే తగ్గుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడదాం. Thanks for watching.